హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు దీపావళి స్పెషల్ sweet అనమాట, kotharakam sweet అండి. malpua అంటారు దీన్ని. ఇది మహారాష్ట్ర స్పెషల్ అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగా నచ్చుతుంది మీకు. ఇంకా దీపావళికి అయితే మంచి మార్క్స్ అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కొట్టేయచ్చు. ఒక్కసారి వీడియో ఫుల్ వరకు చూసేయండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. ఒక కప్ అయితే మీరు మైదా పిండి తీసుకోండి. మైదా పిండి మీకు మెజర్మెంట్స్ అయితే 250 గ్రామ్స్ ఉంటుందేమో. ఒక మైదా పిండి తీసుకోండి. జల్లించుకోవాల్సిన అవసరం ఏమి లేదు, నార్మల్గా తీసుకోవచ్చు. హాఫ్ కప్ అయితే గోధుమ రవ్వ అండి, అది సుజీ అంటాం కదా, అదైతే హాఫ్ కప్ అయితే తీసుకోండి. దీన్ని గోధుమ నూక కూడా అంటాం మేము. హాఫ్ కప్ అయితే తీసుకుని ఆ పిండిలోనే వేసేసుకోండి. అలాగే దీనికి కొబ్బరి రావాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా పర్లేదు, నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది, పచ్చి కొబ్బరి వేసుకున్నాను. ఎండు కొబ్బరి అయినా బాగుంటుంది, పచ్చి కొబ్బరి అయినా బాగుంటుంది. మీ దగ్గర ఏదో ఆప్షనల్గా ఉంటే అది వేసుకోండి. కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొబ్బరి అయితే స్కిప్ చేయకండి. అలాగే ఒక కప్పు అయితే షుగర్ వేసుకోండి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం వేసుకున్నా పర్లేదు, బెల్లం కూడా బాగుంటాయి. ఒక స్పూన్ అయితే సాజీరా వేసుకోండి. సాజీరా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇలాచీ అయితే నానబెడతామండి. ఈ పిండి నానబెట్టిన తర్వాత వేసుకుందాము. ఫుల్ వరకు వీడియో చూడండి, స్కిప్ చేశారంటే మీకు వీడియో అర్థం అవ్వదు. పిండి అంతా మొత్తం కలిసేలాగా అయితే కలిపేయండి. ఒక 5 minutes కలిపారంటే మొత్తం పిండి అంతా కలుస్తుంది. తర్వాత అయితే మీరు కాచి చల్లార్చుకున్న పాలు అయితే దగ్గర పెట్టుకోండి. కొంచెం కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవడం వల్ల పిండి అయితే స్మూత్గా అవుతుంది, అలాగే మంచిగా వస్తాయి అన్నమాట. ఇవైతేని చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలాగే ఒక పావు కప్పు అయితే పాలు అయితే పడతాయండి, కాచి చల్లార్చిన పాలు అనమాట. అంటే నేను మెజర్మెంట్స్లో చూపించాను కదా కప్పు, ఆ కప్పు అనమాట. కప్పు అయితే పావు కప్పు ఉంటాయి అన్నమాట. అవి వేసుకోండి. సపోజ్ మీకు లూజ్ బాగా అయిపోయిందంటే కొద్దిగా మైదా పిండి వేసుకోండి. బాగా టైట్ అయిపోయిందనుకో, కొద్దిగా పాలు వేసుకుని కలుపుకోండి. నేను ఎలా కలుపుతున్నానో అలాగే కలపండి. ఎక్కువ కలుపుకున్నా కూడా ఫ్లఫీగా వస్తాయన్నమాట. ఈ sweets అయితే చాలా బాగుంటాయండి. నేనైతే 2-3 టైమ్స్ చేశాను, బాగా వచ్చినాయి అన్నమాట. ఈ రెసిపీ మీకు కూడా చూపిందామని చూపిస్తున్నానండి. ఈ దీపావళి స్పెషల్గా మీరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చేసి పెట్టండి, మంచి మార్క్స్ అయితే కొట్టేస్తారు. ఇంక ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఎక్కువ కలుపుకోవడం వల్ల కూడా మంచి ఫ్లఫీనెస్ వస్తాయి అన్నమాట. 30 minutes అయితే పక్కన పెట్టుకోవాలండి. 30 కానీ 40 కానీ ఎక్కువ టైం పెట్టుకున్నా కూడా బాగా వస్తాయి. 30 minutes పెట్టుకున్నాను నేనైతేని. 30 minutes తర్వాత పిండి చూడండి, మంచిగా షుగర్ అయితే కరిగిపోయింది. నేను షుగర్ వేసేసుకున్నాను కదండి, మీరు పౌడర్ చేసుకుని వేసుకున్నా నో ప్రాబ్లం అనమాట. ఒక 5 minutes పక్కన పెట్టుకుని కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ టైమే పెట్టుకున్నాను. అలాగే ఇలాచీ వేసుకోండి ఒక స్పూను. ఇలాచీ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. ఇలాచీ వేసుకున్న తర్వాత ఎక్కువ టైమ్స్ అయితే తిప్పాలండి. ఒక 30 టైమ్స్ ఒకే రకంగా తిప్పుకోండి. ఇలా తిప్పుకోవడం వల్ల కూడా మంచిగా ఉబ్బుతాయి అన్నమాట.
తర్వాత అయితే ఎంతో కాదండి, చిటికెడు వంట సోడా వేసుకోండి. చిటికెడు మాత్రమే, ఎక్కువైతే వేసుకోకండి. ఇది వేసుకోకపోయినా పర్లేదు, మీరు స్కిప్ చేసేయచ్చు. జస్ట్ నేను నార్మల్గా వేసాను. అంటే ఎలాగైనా సరే ఉబ్బుతాయి అన్నమాట. చూడండి, నేను వేసినప్పుడు చూద్దరు కానీ ఎంత బాగా ఉబ్బుతాయో. అయితే చాలా ఫేమస్ అండి, మహారాష్ట్ర స్పెషల్ అనమాట. మా పక్కన రెంట్కు ఉండేవారు మహారాష్ట్ర వాళ్ళు. ఆవిడైతే చాలాసార్లు చేసి అయితే ఇచ్చిందండి. అప్పుడు చాలా బాగా అనిపించింది. తను హిందీలో చెప్పింది కానీ నాకేం అర్థం అవ్వలేదు అప్పుడు. తర్వాత నేను ఒకసారి అయితే వీడియోలో చూసాను అనమాట. అప్పటి నుంచి ఈ రెసిపీ పిల్లలకి చేసి పెడుతున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. చూసారు కదండి, ఒక గుంట గరిటె తీసుకోండి. గుంట గరిటెతో అయితే నూనెలో వేసారంటే మీకు ఒక్క 2 minutesలో అయితే అది పొంగిపోతుంది అనమాట. ఎంత బాగా పొంగిందో చూసారా, మంచి కలర్ కూడా వస్తుందండి. సేమ్ మా గోదావరి సైడ్ అయితే మేము ఇళ్ళల్లోకి వెళ్తాం కదండి, అప్పుడైతే పొంగడాలు వండిస్తారు. సేమ్ పొంగడాలు కూడా ఇలాగే ఉంటాయి. కాకపోతే అవి అయితే పెరుగులో నానబెడతారనమాట. బియ్యము చాలా బాగుంటాయి, అవి కూడా చాలా బాగుంటాయండి. సేమ్ ఆ టేస్ట్లానే ఉన్నాయన్నమాట. మా హస్బెండ్ అయితే సేమ్ పొంగడాల్లా ఉన్నాయి కదా అన్నారు.
గోదావరి.
స్పెషల్ పొంగడాలు అయితే సేమ్ ఇలాగే ఉంటాయండి. కాకపోతే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందన్నమాట. అదైతేని చాలా కష్టం అనమాట అది చేయటం అంటేని. కాకపోతే ఇవి చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటేనమాట. చాలా బాగుంటాయి అన్నమాట. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయి, అంత బాగుంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకున్నా ఎక్కువ టైం పట్టేస్తుంది కాబట్టి 2 2 వేసుకున్నారంటే మీకు టైం సేవింగ్ అవుతుందండి. అలాగే బాదంతో అయితే ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాను. చూసారు కదండి ఎంత బాగున్నాయో, చూడటానికే తినాలనిపిస్తుంది కదా. నాకైతే సేమ్ మా పొంగడాలే గుర్తొస్తున్నాయి అనమాట. కాకపోతే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగున్నాయి అనమాట. ఫ్లఫీగా, జ్యూసీగా, మంచిగా భలే ఉన్నాయండి. చూసారు కదండి ఎంత రౌండ్గా భలే ఉన్నాయి కదండి. ఒకసారి అయితే ఇది మీకు విరిచి చూపిస్తాను, చూస్తున్నా కూడా మీకు బాగా అనిపిస్తుంది, తెలుస్తుంది అనమాట. చూసారా లోపల ఎంత గుల్లగా ఎంత బాగా ఉడికిందో చూసారు కదండి. ఇది మైదా కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇది గోధుమ పిండి అయితే కొంచెం హెల్తీగా ఉంటుంది కదా. మైదాతో టేస్ట్ వేరేగా ఉంటుంది, గోధుమ పిండితో టేస్ట్ వేరేగా ఉంటుంది. అన్నీ అయితే విరిచి అయితే చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయి కదండి. అంటే కొద్దిగా నూనె అయితే వేడివేడిగా ఉన్నాయి కదండి, కొద్దిగా అయితే నూనె అయితే లాగింది. కాకపోతే చల్లారిన తర్వాత అసలు నూనె అయితే లేదండి, మొత్తం లాగేసుకుందనమాట. చాలా బాగున్నాయండి. ఒక్కసారి అయితే ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, మన వీడియో కొత్త వాళ్ళు చూస్తే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Bye bye.